రేయ్ కాల్చింది చాలు కానీ ఎవరా? రేయ్ ఏంట్రా అంతలా ఆలోచిస్తున్నావు?
రేపు కాలేజీ లాస్ట్ డే కదరా, వదిలేళ్తున్నందుకు చాలా బాధగా ఉందిరా.
బాధ ఎందుకురా, ఎలాగో మనం బయట కలిసి ఉంటాం కదా.
నా బాధ అది కాదురా.
మరి?
ఇన్నాళ్ళు మా నాన్నకి కాలేజీకి వెళ్తున్నామని చెప్పి సినిమాలకి వెళ్ళేవాళ్ళం, అవుటింగ్ అని చెప్పి గర్ల్ ఫ్రెండ్తో డేటింగ్కి వెళ్ళేవాళ్ళం, స్పెషల్ క్లాసులు అని చెప్పి బార్కి వెళ్ళి బీర్ కొట్టేవాళ్ళం. రేపటి నుంచి ఏం చెప్పేయాలా అని బాధగా ఉందిరా.
బాధపడకు మామ, మనలాంటి వాళ్ళు పాడైపోవడానికి దేవుడు ఏదో ఒక దారి చూపిస్తూనే ఉంటాడు.
నీలాంటి వాడు ఒకడు ఉండాలిరా.
అవునరా, ఇంతకీ సిద్ధిగాడు ఎక్కడరా?
వాడా ఇంకెక్కడ ఉంటాడు? ఆ లైబ్రరీలో ఉన్న బుక్స్ అన్నీ బ్రెయిన్లోకి షిఫ్ట్ చేసే పనిలో ఉంటాడు.
ఏమయ్యా సిద్ధు నిన్ను చూస్తుంటే సాక్షాత్తు సరస్వతీదేవిని మెన రూపంలో చూసినట్టుందయ్యా.
సార్, Thank you sir.
ఈ లైబ్రరీలో ఉన్న బుక్స్ అన్నీ చదివేసావా? ఇంకా బ్యాలెన్స్ ఉన్నాయా?
ఆ రైట్ సైడ్ ర్యాక్లో ఉన్నావు చదవలేదు సార్, అవి కూడా కంప్లీట్ చేసేస్తా. ఇంకా కొన్ని బుక్స్ ఇంటికి తీసుకెళ్తాను.
ఇంటికేంటయ్యా, ఎక్కడికైనా తీసుకెళ్ళు, నీ ఇష్టం.
Thank you sir.
ఇంకెంతసేపు రా?
అడుగు వస్తున్నాడు రా.
రేయ్ ఇవన్నీ చదవడానికా అమ్మడానికా?
చదవడానికే రా.
నీది బుర్రా మరిచేటు తొర్రా, అన్ని బుక్స్ ఎలా పట్టిస్తున్నావురా?
వీడికి దేవుడు బ్రెయిన్లో ఎక్స్ట్రా మెమరీ చిప్ పెట్టినట్టున్నాడు రా.
రేయ్, మన మైండ్ అయినా మన బాడీ అయినా మనం ఎలా అలవాటు చేస్తే అలా అలవాటు పడుతుంది.
చాలరా నీ బుక్కుల పురాణం.
బరువుగా ఉంది, పట్టుకో.
అబ్బా ఇంత బరువు ఉన్నాయంట్రా, చదవడమేనా జాబ్ ఏమైనా చేస్తావా?
లేదురా, సంథింగ్ ఏదైనా ట్రై చేయాలి. మరి నువ్వు?
మనమా ఒక వెబ్సైట్ పెట్టేసి అందులో సినిమా రివ్యూస్ గాసిప్పులు చెప్పుకుని బతికేస్తా.
అది అందరూ చేసేదే కదరా, ఏదైనా కొత్తగా ట్రై చేయి.
కొత్తగానా? అమ్మో నా వల్ల కాదురా.
ఏ?
నాకున్న మెదడుకి ఇది జాలరా.
నువ్వు మారవరా.
మరి కొత్తగా ఏం చేద్దాం అంటావు చెప్పు?
రిజల్ట్ వచ్చాక ఆలోచిద్దాం.
ఏంటండి వాడికి 99% వచ్చిందని 99 స్వీట్స్ తినిపిస్తారా ఏంటి?
వీడికి రెండే, మిగిలిన 97 నీకే.
అబ్బో, నాకు స్వీట్స్ అలవాటు చేశారనుకోండి, పుల్లారెడ్డి స్వీట్ షాప్ చుట్టూ మీరు తిరగాల్సి ఉంటుంది.
అమ్మో, నువ్వు తిప్పినా తిప్పగలవు. అమ్మ కొద్దులే నాన్న, నువ్వు తిను.
చాలు నాన్న.
నువ్వు ఉండరా, దిష్టి తీయించుకో.
ఎందుకమ్మా?
ఎందుకంటావేంట్రా, మంచి పర్సంటేజ్ వచ్చింది కదా అందుకని. ఇరుగు దిష్టి, పొరుగు దిష్టి, పాపిష్టి కళ్ళ వాళ్ళందరి దిష్టి, ఊళ్ళో వాళ్ళందరి దిష్టి, ఇదిగో మీ నాన్న దిష్టి, అందరి దిష్టి పోవాలి.
నెక్స్ట్ ఏం చేద్దాం అనుకుంటున్నావు నాన్న?
జాబ్ అది కాకుండా ఏదైనా కొత్తగా ట్రై చేయాలనుకుంటున్నాను నాన్న.
మనం ఎంచుకున్న దారిలో బేస్ స్ట్రాంగ్గా ఉండాలి. అది ఎంత స్ట్రాంగ్గా ఉంటే లైఫ్ అంత స్ట్రాంగ్గా ఉంటుంది. నువ్వు కొన్ని రోజులు ఎక్కడైనా వర్క్ చేయి, ఆ వర్క్లోనే నువ్వు ఎంచుకున్న దారి దొరక్కపోదు.
సరే నాన్న, మీరు చెప్పినట్లే కొన్ని రోజులు అలానే జాబ్ చేస్తాను.
మా ఫ్రెండ్ది ఓ న్యూస్ ఛానల్ ఉందిరా, అందులో జాయిన్ అవుతావా?
ఓకే నాన్న, జాయిన్ అవుతాను.
సరే, నేను వాడికి ఫోన్ చేసి మాట్లాడతాను. రేపు వెళ్ళి నువ్వు ఒకసారి కలువు.
ఓకే. ఇంతకీ ఆ ఛానల్ పేరేంటి నాన్న?
ఏడకెందుకు తెచ్చినావు?
జాబ్ చేయడానికి.
జాబా? ఏంది నువ్వా?
మా నాన్న కొన్ని రోజులు జాబ్ చేయమన్నారా, ఆయన మాట కాదనలేకపోయా.
మీ నాయన నిన్ను జాబ్ చేయమంటే నన్నెందుకు తెచ్చినది?
చిన్నప్పటి నుంచి కలిసే చదువుకున్నాం, కలిసే జాబ్ చేద్దాం. అయినా పంచలేయడానికి పక్కన ఒకటి కావాలి కదరా.
చీ దీనే అమ్మా జీవితం. ఈ ఇండస్ట్రీ మారదు, మీ హీరోలు మారరు. ఇంకెన్నాళ్ళు చేయాలి ఫ్రెండ్స్ క్యారెక్టర్లు?
టెన్షన్ పడకు, ఇంకా అవి కూడా రావులే. అందుకేనా బాగా గ్యాప్ ఇచ్చినట్టున్నావు?
హలో వైకుంఠపురం, గ్యాప్ ఈలా వచ్చింది.
ఎందుకో?
ఎందుకేంటి, ఈ నోటి తులకే.
నువ్వు మారవరా, పద.
హలో, నేను చెప్పిన న్యూస్ రెడీ అయిందా? అలాగే లైవ్కి నోటిఫికేషన్ పంపించారా? Yeah, good good.
Hello sir.
Yeah, Siddhu, come come come, రండి కూర్చోండి.
నా పేరు Siddhu. Thank you sir.
నమస్తే సారు.
నమస్తే నమస్తే. నీ గురించి మీ నాన్న అంతా చెప్పాడు. 99% తోటి నీకు ఎక్కడైనా జాబ్ దొరుకుతుంది. నువ్వు ఇక్కడే ఎందుకు చేరాలనుకుంటున్నావు? Why here?
నాకు ఎంత పర్సంటేజ్ వచ్చినా జాబ్కి నేను కొత్తే కదా సార్, కొంచెం ఎక్స్పీరియన్స్ కావాలి కదా. అయినా మీరు ఈ ఛానల్ని 6 లక్షలతో స్టార్ట్ చేసి ఈరోజు మంచి పొజిషన్లో ఉంచారు. ఆ ఒక్కటి చాలు కదా సార్ నేను ఇక్కడ చేయడానికి.
వావ్, నా గురించి బాగానే రీసెర్చ్ చేసావు. అయితే రేపే జాయిన్ కా.
Thank you sir.
Ray ray ray.
Sir, వీడు నా ఫ్రెండ్, నాతోనే చదువుకున్నాడు. వీడికి కూడా ఏదైనా ఉంటే చూడండి సార్.
నమస్తే సారు.
నువ్వు కూడా 99%ఏనా?
ఒక 50 తక్కువ సారు, 49%. మా కాందాలో నేనే పెద్ద తోపు.
కానీ ఇక్కడ 100% పని చేయాలి.
అరే మీరు నన్ను తక్కువ అంచనా వేస్తున్నారు సాబ్. సిన్సియారిటీ సిగ్గుపడేలా పనిచేస్తా.
సిగ్గు పడేలా చేస్తావా, సిగ్గు పోయేలా చేస్తావా?
Your comfort.
Ray.
May I come in sir?
Yeah, do come in. Kamal this is Siddhu and he's his friend.
Sir, hi,
Hello sir, nice to meet you.
nice to meet you.
నమస్తే అన్నా.
Telangana తమ్మి మంది.
కమల్, వీళ్ళిద్దరూ ఈ రోజు నుండి మన ఛానల్లో జాయిన్ అవుతున్నారు. వీళ్ళని యూట్యూబ్ డిపార్ట్మెంట్లో సినిమా న్యూస్ సెక్షన్కి అప్పగించు.
అలాగే సార్.
అలాగే మన వాళ్ళందరికీ వీళ్ళిద్దరిని పరిచయం చేయి.
Sure sir.
Yeah, thank you sir.
నడుర్రి.
Okay, all the best Siddhu, good luck.
Thank you Saab.
Scope కరో, స్కోప్ కరో, స్కోప్ కరో, స్కోప్ కరో, స్కోప్ స్కోప్ స్కోప్. ఏయ్ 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 అని
నా లడ్డుగా పై కొడతామండి, అక్కడ కొట్టమంటే ఛ, ఇలా అయితే చికెన్ డిన్నర్ కొట్టినట్టే. చిచి,
ఏమైంది ప్రసాద్ గారు అంత ఫ్రస్ట్రేట్ అవుతున్నారు?
గేమ్ పోయింది సార్.
గేమ్ పోతే ఏదో నువ్వు పోయినట్టు ఫీల్ అవుతావేంటి?
ఈడోడు పంచలేస్తున్నాడు.
వీడియోడా? Take respect, give respect.
ఆయన అలా అంటేనే చాలా మర్యాద ఇచ్చినట్టు. మన ఛానల్కు భీష్ముడు అంత తోడు. బై the way మనోడు సిద్ధు, నీ పేరు, వీడి పేరు
Hello sir.
జాంగ్రీ.
జాంగిరా, అదేం పేరు?
చిన్నప్పుడు జాంగ్రీలు ఎక్కువ తినేవాళ్ళే, అందుకే ముద్దుగా జాంగ్రీ అని పెట్టారు.
బై the way ఈయన పేరు PUBG Prasad.
Yes, PUBG.
PUBG గేమ్కి సంబంధించిన టెక్నిక్ వీడియోస్ అన్నీ చేసి పెడుతుంటారు.
PUBG Prasad.
మీరు పదండి, ఇంట్రొడ్యూస్ చేయాల్సిన వాళ్ళు చాలా మంది ఉన్నారు.
Number 2, number 2. ఒంగు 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 ఒంగు.
ఏయ్ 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 నా కొడుకుని, ఏయ్ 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 చెప్పండి, ఏం ఆడుతున్నారు పబ్జి? నువ్వు ఏం ఆడుతున్నావు?
అరే ఆడుతున్నా కదా.
Good morning. Good morning. ఇది ఎడిటింగ్ చుట్టూ
అవ్వా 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 అవ్వా, ఏంది సార్ ఆ పనులు? ఆఫీస్ అనుకున్నారా, ఇందిరా పార్క్ అనుకున్నారా?
అందులో తప్పేముంది?
తప్పే ఉందా? ఓ సారీ, వాళ్ళు వైఫ్ అండ్ హస్బెండా?
కాదు, లవర్స్.
లవర్సా? మరి పెళ్ళి ఎప్పుడు చేసుకుంటారు?
చేసుకోరు. పెళ్లి చేసుకుంటే లవ్ తగ్గిపోతుందని వాళ్ళ feeling. So romantic you know.
Oh,
అబ్బో, వీళ్ళు పెద్ద ఆరెంజ్ లవ్ స్టోరీలా ఫీల్ అవుతున్నారుగా. ఇలా లవ్ చేసుకోవడమేనా, ఇంకేమైనా చేస్తుంటారా?
చేస్తారుగా. ఆమె వంట, ఆయన వాస్తుశాస్త్రానికి సంబంధించిన ప్రోగ్రామ్స్ చేస్తుంటారు.
ఏంటి వాత్సాయన శాస్త్రమా?
వాత్సాయన కాదురా, వాస్తుశాస్త్రం.
ఓ వాస్తు శాస్త్రమా?
నువ్వేమనుకున్నావు?
నేను అదేమో అనుకున్నానులే.
వీడు సమరానికి శిష్యులాగా ఉన్నాడు. పద, ఇంట్రొడ్యూస్ చేస్తా.
ఇప్పుడెందుకు శాస్త్రం మారిపోయిన తర్వాత? I don't like it vastu, only I like it వాస్తాయన.
నిజంగా వీడు సమరానికి శిష్యుడే.
వాస్తాయన.
పద.
బ్రేకింగ్ న్యూస్, నిశ్శబ్దం సినిమా చేస్తున్న అనుష్క సైలెంట్ గా తన బాయ్ ఫ్రెండ్ తో చట్టా పట్టాలు వేసుకొని తిరుగుతుంది. తను ఎవరా అని అనుకుంటున్నారా? ఇంకెవరు, మన బర్నింగ్ స్టార్ సంపు.
రేయ్ రేయ్ రేయ్, బుద్ధుందా లేదా?
ఎలా
Hi, hello,
Hi sir.
Hi.
Hi.
అవును, ఇందాకేదో చెప్తున్నావు అనుష్కకి సంపు బాయ్ ఫ్రెండా? అందరూ ప్రభాస్ అంటారు కదా.
షాపింగ్ మాల్లో క్యాజువల్ గా కలుసుకుంటే దాన్ని మనం క్యాష్ చేసుకున్నాం.
ఇలాంటి వీడియోస్ చేస్తే పాపం వాళ్ళు ఫీల్ కారా?
వీటన్నిటినీ పట్టించుకునే టైం వాళ్ళ దగ్గర ఎక్కడుంటుంది? అయినా ఇలాంటివి రాస్తేనే కదా చూసే వాళ్ళకి కిక్కు, మనలాంటి వాళ్ళకి లక్కు.
తొక్కేం కాదు.
ఇంట్రెస్టింగ్ వీడియో మధ్యలో ఇరిటేటింగ్ యాడ్ లాగా వీడెవడు?
one second. By the way, తన పేరు సిద్ధు, మనోడు
నా పేరు జాంగ్రీ, నీ పేరు రసగుల్లానా? నా జాంగ్రీలోని రసగుల్లా.
ఛీ!
నీ పేరు రసగుల్లానే కదా?
కాదు, సరోజ.
ఓ షిట్.
తను గాసిప్ వీడియోస్ చేయడంలో నెంబర్ 1.
తెలుస్తుంది.
అవును, మొన్న గోదావరి యాక్సిడెంట్లో డ్రైవర్ని డైవర్ట్ చేసింది నువ్వే కదా?
వామ్మో, ఆ గోదావరికి నాకే సంబంధం లేదు తల్లా. వద్దమ్మా సరోజ, వద్దు వద్దు. అరే మనం వెళ్దాం పదరా. ఆ గోదావరి యాక్సిడెంట్కి మనకే సంబంధం లేదు.
తిక్కు కుదిరింది.
Bye Saroja.
Bye sir.
సైరా నరసింహారెడ్డి సై సైరా.
ఏంటలా చూస్తున్నారు? లోపట మెగాస్టార్ గారు నటించిన మొట్టమొదటి చారిత్రాత్మక చిత్రం సైరా నరసింహారెడ్డి మామూలుగా లేదన్నా, పగిలిపోయింది అక్కడ.
హలో, ఎవడు?
అవును భయ్యా, సినిమా లోపల పగిలిపోయింది. కుర్చీలన్నీ విరగ్గొట్టేస్తున్నారు, తెర మొత్తం చింపేస్తున్నారు. నాకు నా కొడుకు టికెట్లు కూడా దొరకలేదు.
అమ్మో అమ్మో, భయం వేస్తుందిగా.
ఇది మీ review Rakesh review. Next time same ఛానల్లో మళ్ళీ కలుద్దాం. అంతవరకు ఇదే చూడండి, లైకులు కొట్టండి, కామెంట్లు పెట్టండి.
ఈడబ్బా బడవా, ఏంది సిద్ధు ఇట్లాంటిది నేను ఆడ చూడలా. వామ్మో, ఎవడు ఆయన పెట్టింది?
నిన్ను పెట్టినోడే.
ఊరీడమ్మ బడవా, ఇంతలా చేస్తున్నాడుగా.
మనోడు ఇంతదాని అంత చేసి చెప్తాడు. మనోడు రివ్యూ చూసాకే సినిమాకి వెళ్తారు యూఎస్లో. అది మనోడు రేంజ్.
ఈడబ్బా బడవ, ఈశ్వరు కూడా భయపెట్టాడు. అమ్మా
సార్ రివ్యూ అయిపోయింది సార్. కింద దాకా వినపడింది. కింద కనపడిందా సార్? సాయంత్రం అప్లోడ్ చేసేస్తాను sir. Okay. By the way మనోడు సిద్ధు, మనోడు వీడి పేరు జిలేబియా కాదు, సారీ జాంగ్రీ.
హలో.
జాంగ్రియా భలే ఇంట్రెస్టింగ్ ఉంది.
అమ్మో, నువ్వు దగ్గర రాబాక, నా పేరు జాంగ్రీ అనేది మర్చిపో.
మనం పోదాం పద.
అమ్మో ఈడబ్బా బడవా, రే నువ్వు అమెరికా వాళ్ళని భయపెట్టావు కదరా నాయనా.
ఏ జాంగ్రీ,
పరిచయం చేయాల్సిన వాళ్ళు ఇంతేనా? ఇంకా ఎవరన్నా ఉన్నారా?
ఇంకా ఉన్నారు.
ఎవరు సార్?
హారిక.
హారిక అమ్మాయా?
హారిక అంటే అమ్మాయిగా. ఈ ఛానల్కున్న one and only one anchor. ఈ ఛానల్కి క్వీన్.
అంత అందంగా ఉంటుందా?
చాలా.
రేయ్.
నీకెవడు దొరకలేదా?
ఎప్పుడొచ్చింది?
వస్తుంది ఆగు, అదిగో వచ్చేసిందిగా.
హాయ్.
ఇక్కడ కాదు, అంగే పారు.
నేనే. ఎవరు వీళ్ళు? కరువులో ఉన్నట్టు అలా చూస్తున్నారు?
బాగా. బై the way మన ఛానల్ కొత్తగా జాయిన్ అయ్యారు. తన పేరు సిద్ధు.
హాయ్.
హాయ్.
మనోడు. నువ్వు కానీరా.
జాంగ్రీ జాంగ్రీ
జాంగ్రా? మీరు జాంగ్రీలు అమ్ముతూ ఉంటారా?
ఎక్కువ తింటానని పెట్టారండి. ఆయ్.
ఓ అంతేనా? రండి సెల్ఫీ దిగుదాం. మీరు రండి.
నువ్వు ఆగరా సమరా, అన్నిటికీ తొందర నీకు.
మీరు ఇన్స్టాగ్రామ్ యూజ్ చేస్తారా?
చేస్తాను.
మీ ఫోన్ ఒకసారి ఇవ్వండి.
నాది కూడా పెట్టండి,
ఫాలో కొట్టేశాను, నన్ను ఫాలో అవ్వండి. లైక్ కమెంట్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. ఓకే?
అన్నీ పెట్టేస్తానండి.
Hi madam.
Hi robo.
ఆ ట్రిప్లెక్స్ కంపెనీ వాళ్ళు పోస్టుకు 50,000కు మించి ఎక్కువ ఇవ్వలేరంట మేడం, అంతే ఇస్తారంట.
అయితే 49,000 ఇమ్మని చెప్పు.
అదేంటి మేడం, ఒకటి తక్కువ కదా?
జీరో సెంటిమెంట్ నాకు వర్కౌట్ కాదు. 49 నాకు ఇచ్చి 1000 నువ్వు ఉంచుకో.
Oh thank you madam, just a minute madam.
Okay,
ఇదిగోండి మీ అడ్వాన్స్.
Thank you. సరే, నాకు నెక్స్ట్ ప్రోగ్రామ్కి టైం అవుతోంది, మళ్ళీ కలుద్దాం. Bye sir.
Bye Harika.
Triple ఎక్సా?
సోపురా.
Insta money follow అని అంటుంది.
ఓ అదే, తనకి ఇన్స్టా ఫేస్బుక్లో 10 మిలియన్ ఫాలోవర్స్ ఉన్నారు. పోస్టులు పెట్టి పెట్టినందుకు డబ్బులు తీసుకుంటుంటుంది.
బాబోయ్, సోషల్ మీడియాని బాగా వాడేస్తున్నారన్నమాట.
బాగా.
ఏండి ఒకసారి ఫోన్ ఇవ్వండి.
దేనికిరా?
అసియండి.
ఫోన్లు కూడా ఎవ్వట్లేదు. ఏం చేసావురా?
కొట్టేశా, ఫాలోయింగ్ కొట్టేశా. ఈ రోజు నుంచి ఫాలోవర్స్ని పెంచేసి లచ్చలు లచ్చలు సంపాదించేస్తాను చూడండి.
నువ్వు ఎంతమందితో కొట్టించుకున్న వర్కౌట్ కాదు కానీ ఇంట్రడ్యూస్ చేయాల్సిన వాళ్ళు చాలామంది ఉన్నారు. పదండి.
సార్, ఈ రోజుకి చాలు సార్, పని చేస్తుంటే వాళ్లే పరిచయం అవుతారు.
ఓకే సరే, మీరు రిలాక్స్ అవ్వండి. వర్క్ గురించి రేపు డిస్కస్ చేద్దాం. నేను కూడా మన న్యూస్ రీడర్ పనులతో రిలాక్స్, ఓ sorry, work గురించి డిస్కస్ చేస్తా.
Sir.
వీటితో ఉంటే నేను వీళ్ళకి తయారయ్యేటట్టున్నా. Be careful, all the best, welcome aboard.
Okay sir, thank you sir.
అయ్య బాబోయ్, ఎంత సంపాదించేస్తుందిరా.
హలో,
హాయ్, నేను హారికని.
హారికనా?
అదే మార్నింగ్ కళ్ళార్పకుండా చూసావుగా, ఆ హారికని.
ఓ యా యా, గుర్తుకొచ్చింది. చెప్పండి.
ఒకసారి ఇన్స్టాగ్రామ్లో నా పేజ్ ఓపెన్ చేయండి.
మార్నింగే కదా ఫాలో కొట్టారు.
అందుకోసం కాదు, ఒకసారి ఓపెన్ చేయండి ముందు.
ఓకే, చేశాను.
నేను మార్నింగ్ అప్లోడ్ చేసిన మనిద్దరి ఫోటో కింద ఒకసారి కమెంట్స్ చదవండి.
మీ జంట సూపర్, మీ జంట చాలా బాగుంది. అప్పు, మీరు పెళ్లి చేసుకుంటే బాగుంటుంది. అప్పు, ఒక్కొక్కళ్ళు ఒక్కొక్క రేంజ్లో ఇచ్చారుగా.
అవును, నేను మీకు ఒక ఇంపార్టెంట్ విషయం చెప్పాలనుకుంటున్నాను.
ఏంటది?
మార్నింగ్ మిమ్మల్ని చూడగానే నాకు నచ్చారు. నేను నాకన్నా నా ఫాలోవర్స్ మాటల్నే ఎక్కువగా నమ్ముతాను. అందుకే మనిద్దరం పెళ్లి చేసుకుందామా?
పెళ్ళా?
అవును.
మీ గురించి నాకు పేరు తప్ప ఏం తెలీదు, అలాంటిది పెళ్ళా?
అన్ని డీటెయిల్స్ చెప్పడానికి నేనేమైనా ఆధార్ కార్డ్ అప్లై చేస్తున్నానా? పెళ్లి చేసుకుంటే అవే తెలుస్తాయి.
ఇది ఎక్కడ మెంటల్ రా బాబు.
ఓయ్, ఏం మాట్లాడవేంటి?
నాకు కొంచెం టైం కావాలి, ఆలోచిస్తాను.
ఎంత టైం కావాలంటే అంత టైం తీసుకో. రేపు కలుద్దాం. Good night.
అప్పు, రే, నీకు విషయం చెప్పడం మర్చిపోయాను.
ఏం రోయ్, నాకు తెలియకుండా నైట్ ఏమైనా వేసావా ఏంది?
ఏ అది కాదురా, మన యాంకర్ హారిక ఉంది కదా, నైట్ కాల్ చేసింది.
అమ్మని అమ్మ, గపూరి నీకు కాల్ చేసిందా? ఏమంది?
మనం పెళ్లి చేసుకుందామని అడిగింది.
అమ్మని అవ్వ, మంచి సుడిగాడు రాబాయ్ నువ్వు. ఏమన్నా?
నేనేమంటా, ఆలోచిస్తా, కొంచెం టైం కావాలని చెప్పా.
వారిని గిట్లాంటి టైంలో గట్లా అవును అంటాడు రాబాయ్.
మరి
హారతి ఇచ్చినప్పుడే కళ్ళకత్తుకోవాలి రాబాయ్, హారిపోయి నాకు కాదు. గిట్లాంటి ఛాన్స్గా నాకు దొరుకుంటే గీ పాటికి మోగించేటోణ్ణి.
అందుకే నీకు రాలేదు. పద.